ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేసిన మంత్రి సవిత, ప్రభుత్వ ఆధ్వర్యంలో ఘనంగా గురు పూజోత్సవం, పెనుగొండ ఎంజేపీ స్కూల్లో స్మార్ట్ పే ఫోన్లను ప్రారంభించిన మంత్రి సవిత, శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన శ్యాంప్రసాద్, శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన సతీష్ కుమార్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినోత్సవ వేడుకలు, ఘనంగా విశ్వకర్మ జయోత్సవం, జిల్లాలో ప్రారంభమైన స్వస్థ నారి సుశక్తి పరివార అభియాన్, పోషణ్ మహా కార్యక్రమాలు, స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం మొదలగు అంశాలతో కూడిన శ్రీ సత్యసాయి జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాము. శ్రీ సత్యసాయి జిల్లా సోమందేవిపల్లి మండలం బ్రాహ్మణపల్లిలో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సవిత మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అరవై నాలుగు లక్షల మందికి సీఎం చంద్రబాబు నాయుడు పెన్షన్లు అందించారన్నారు. ఎన్నికల్లో చెప్పిన ప్రతి హామీని నెరవేరుస్తున్నారన్నారు. పేదలకు అమలు చేసిన పథకాలను వివరించిన తర్వాత రానున్న రోజుల్లో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలం గజరాజపల్లిలో విద్యాశాఖ ఆధ్వర్యంలో గురు పూజోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాయింట్ కలెక్టర్ అభిషేక్ కుమార్ హాజరై డెబ్బై ఒక్క మంది ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డులు ప్రదానం చేశారు. రాష్ట్రంలో నాణ్యమైన విద్యను అందించడంలో కార్పొరేట్ విద్యా సంస్థలతో మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలలు పోటీ పడుతున్నాయని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత తెలియజేశారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలోని ఎంజేపీ స్కూల్లో స్మార్ట్ పే ఫోన్లను ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులతో కలిసి ఆమె ప్రారంభించారు. మంత్రి మాట్లాడుతూ కార్పొరేట్ విద్యా సంస్థల కంటే ఎంజేపీ స్కూళ్లకే సీట్ల డిమాండ్ ఎక్కువగా ఉందని తెలియజేశారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ శ్యాంప్రసాద్ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాను కార్మిక, వ్యవసాయ, పారిశ్రామిక అభివృద్ధి దిశగా పయనించేలా కృషి చేస్తానన్నారు. శ్రీ సత్యసాయి జిల్లాలో శాంతి భద్రతలే పరిరక్షణగా పనిచేస్తానని నూతన ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ తెలియజేశారు. పుట్టపర్తిలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో ఆయన బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ జిల్లాలో శాంతి భద్రతలు, మహిళల సంరక్షణ, సైబర్ క్రైమ్ పై ప్రత్యేక దృష్టి సారించడం జరుగుతుందన్నారు. శ్రీ సత్యసాయి జిల్లాలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినోత్సవ వేడుకలు బీజేపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. హిందూపురంలోని భగీరథ సర్కిల్లో B J P central trust seeds director Ramesh Reddy ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు కేక్ కట్ చేసి మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేసి పేదలకు అన్నదానం చేశారు. కులవృత్తి గొప్పదనాన్ని, వైభవాన్ని, జీవనాధారాన్ని పెంపొందించిన మూల పురుషుడు విరాట్ విశ్వకర్మ అని జాయింట్ కలెక్టర్ అభిషేక్ కుమార్ అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలోని కలెక్టరేట్లో జిల్లా బీసీ వెల్ఫేర్ శాఖ ఆధ్వర్యంలో విరాట్ విశ్వకర్మ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం విశ్వకర్మ యోజన పథకం కింద లక్ష రూపాయల రుణాన్ని అందించడం జరుగుతుందన్నారు.
శ్రీ సత్యసాయి జిల్లాలో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పోషణ్ మహా, విద్యాశాఖ, ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో స్వస్థ నారి సశక్త పరివార అభియాన్ కార్యక్రమాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. పుట్టపర్తి మున్సిపల్ పరిధిలోని ఇరుమలదొడ్డిలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఈ కార్యక్రమాలను R D O Suvarna, D M H O Fairoza Begum, I C D S P D Pramila ప్రారంభించారు. మహిళలకు మంచి ఆరోగ్యం అందించడమే ప్రభుత్వ లక్ష్యమని, కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాలను ప్రారంభించడం జరిగిందని ఆర్డీఓ సువర్ణ తెలియజేశారు. మహిళలకు రక్తహీనత, రొమ్ము క్యాన్సర్, బీపీ, షుగర్లు రాకుండా ముందుగానే ఈ కార్యక్రమాల్లో గుర్తించడం జరుగుతుందన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాలను వినియోగించుకోవాలని ఆర్డీఓ సూచించారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా ఏక్ దిన్ ఏక్ గంటా ఏక్ సాత్ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ హాజరై ప్రజలు కార్మికులతో కలిసి కలెక్టర్ చీపురు పట్టి వీధులను శుభ్రం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన ఏక్ దిన్ ఏక్ గంటా ఏక్ సాత్ కార్యక్రమం అనేది ఒక బృహత్కరమైనటువంటి కార్యక్రమం అన్నారు. దీనిని కొనసాగించడం వల్ల పరిసరాలు శుభ్రమయ్యే అవకాశమే కాక ప్రజలు ఆరోగ్యంగా ఉండగలుగుతారని అభిప్రాయపడ్డారు. ఇప్పటి వరకు శ్రీ సత్యసాయి జిల్లా సమాచార లేఖను విన్నారు. మరికొన్ని వార్తా విశేషాలతో అక్టోబర్ నెల సమాచార లేఖలో మళ్లీ కలుసుకుందాం. వ్యాఖ్యానం ప్రతిమా ధర్మరాజు, ఆకాశవాణి ప్రతినిధి, సత్యసాయి జిల్లా.